హాయ్ అండి, నేను మీ వరలక్ష్మిని, వరలక్ష్మి కిచెన్ స్వాగతం. ఈరోజు గోంగూర నిలవ పచ్చడి చేసుకున్నానండి. చాలా బాగా వచ్చింది. అది ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. ఈరోజు గోంగూర నిలవ పచ్చడి పెట్టుకుందామండి. దాని గురించి నేను గోంగూర శుభ్రంగా కడిగేసి నీళ్ళ తడి లేకుండా పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇది మనము ఏపుకుందాము. ఇగోండి, కళాయి పొయ్యి మీద పెట్టాను. 4 స్పూన్లు నూనె పోసానండి. ఇప్పుడు ఈ ఆకు మనం కడిగి పెట్టుకున్నాం కదండి, ఈ ఆకు నేను ఇందులో వేసేస్తున్నానండి. బాగా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. చూడండి, మొత్తం వేసేసాను కదా. ఇప్పుడు ఈ ఆకు వేసేసాం కదండి, 2 నిమిషాలు మనము మూత పెడతాము. ఇగోండి, 2 నిమిషాలు అన్నాం కదా. ఇప్పుడు ఈ ఆకు కిందది పైకిది కలుపుకుందామండి. ఇలాగా కింద ఆకు పైకి వచ్చేలాగా, పై ఆకు కిందకి వెళ్ళేలాగా ఇలా కలుపుకోవాలి. ఇంకా మనము మూత పెట్టకూడదండి, మళ్ళీ నీరు చుక్కలు చెమటలాగా పడుతుంది కదా, మళ్ళీ దీనికి నీళ్లు దిగేస్తాయి. ఇంక మూత పెట్టవసరం లేదండి. ఇలా కలుపుకుంటే ఈ ఆకు నూనెలో వేపుకోవడమే. ఇంక ఇది ఇలా మగ్గుతుంది కదా, ఇటు పక్క మనము ఆవాలు మెంతులు వేపుకుందామండి. ఇంకోండి, కళాయి పొయ్యి మీద పెట్టాను. ఒక స్పూను మెంతులు తీసుకున్నానండి, స్పూను ఆవాలు తీసుకున్నాను, అలాగే 2 స్పూన్లు జీలకర్ర తీసుకున్నానండి. ఇది మొత్తం మనము కొంచెం దోరగా వేపుకోవాలి. ఇంకోండి, వేపుతున్నాను. సిమ్లోని పెట్టి దోరగా వేపుకోవాలండి, మాడిపోకుండా ఉంటాయి. ఐలో పెడితే మాడిపోతాయి కదండి, సిమ్లో పెడితే మాడిపోకుండా ఉంటాయి. ఇలా కలుపుకుంటే వేపుకోవాలండి. ఇంకోండి, ఇలా కలుపుతానే ఉండాలండి, మళ్ళీ లేకపోతే అడిగట్టేస్తుంది ఆకు. అడిగట్టకుండా ఇలా కలుపుతా ఉంటే మాత్రం అడిగట్టదు, ఆకు మొత్తం నూనెలో మగ్గిపోద్దండి. ఇలా కలుపుతా ఉండాలి. ఇలాగా కలుపుతా ఉంటే మగ్గిపోద్ది. ఇంక మెంతులు కూడా మనం ఒకసారి చూసుకుందాం. ఇంకోండి, ఇంక ఇవి కూడా ఏగిపోయినాయి. నేను స్టవ్ ఆపేస్తున్నాను అండి, ఇందులోనే చల్లారిపోతాయి. ఇంకోండి, ఇంక స్టవ్ ఆపేస్తున్నాను, వేరే ప్లేట్లో వేసేసుకుంటాను. ఇది మాత్రం గోంగూర మాత్రం ఇలా మనం కలుపుతానే ఉండాలండి, లేకపోతే అడిగట్టేసి మాడి వాసన వచ్చేస్తుంది పచ్చడి, నిలవ పచ్చడి. మనం ఇలా కలుపుతా ఉంటుంటే ఈ ఆకు కూడా ఇలా ఏగుతూ ఉంటదండి, నూనెలో మగ్గిపోద్ది. ఇందులో కొంచెం మనం ఉప్పు వేసుకుందామండి. ఇగోండి, కొంచెం సాల్ట్ వేస్తున్నాను. మనం పోపులో వేసుకుందాము కారము సాల్ట్ కొంచెం అయితే వేసానండి. ఇందులో ఏమైనా నీరున్నా దిగిపోద్ది. మొత్తం ఏగిపోవాలండి, నూనెలో నూనె తేలాలి, ఆకు మొత్తం ఏగిపోయేటప్పటికి. ఇగోండి, ఇది ఇంకో 2 నిమిషాలు అయితే అయిపోతది. ఇది అయ్యి లోపల మనం ఇటుపక్క పోపు వేసి పెట్టుకుందామండి. పోపు కూడా చల్లారాలి కాబట్టి పోపు వేసి పెట్టుకుందాం. ఇంకోండి, నూనె వేస్తున్నాను నేను. 100 గ్రాములు నూనె వేసానండి నేను. ఇంకోండి, 10 ఎల్లుల్లిపాయ రంజలు కచ్చబిచ్చ చితక్కొట్టి పెట్టానండి. మరీ మెత్తగా చితక్కొట్టలేదండి, కొంచెం బరక బరకగానే చితక్కొట్టాను. 10 వెల్లుల్లిపాయ రంజలు తీసుకున్నానండి. ఓ 2 స్పూన్లు ఉంటదండి పచ్చెనపప్పు వేస్తున్నాను. ఒక 2 స్పూన్లు గుళ్ళు మినపప్పు, 1 స్పూను ఆవాలు. కొంచెం వేపుకుందామండి పోపు.
మరి మాడబెడేసుకోకూడదండి, కొంచెం దోరగా వేపుకోవాలి. ఇంకోండి ఒక స్పూన్ జీలకర్ర కూడా వేస్తున్నాను. జీలకర్ర అది కొంచెం వేగాక వేయాలండి, ఉట్టినే మాడిపోద్ది కాబట్టి జీలకర్ర వేయలేదు. అది పోపు కొంచెం వేగాక నేను ఇప్పుడు జీలకర్ర వేసాను. అలాగే నేను ఒక 5 ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఈ ఎండుమిరపకాయలు ఇలాగా మధ్యలోకి అడ్డంగా ఇరిచేసేసుకోవడమేనండి. ఇంకోండి ఇరిచేసేసుకున్నాం కదా. కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇంకోండి కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. కొంచెం మాడిపోకూడదండి పోపు మాత్రం. సాల్ట్ వేస్తున్నానండి. ఇంకోండి రుచికి సరిపడిన సాల్ట్ కూడా వేసేస్తున్నాను. ఆల్రెడీ అందులో వేసాం కదండి గోంగూరలో, సరిపోతుంది. చూడండి ఇంక ఇది వేగిపోయింది. ఇది మనము స్టవ్ ఆపేసుకుందామండి. స్టవ్ ఆపేసి చల్లారి పెట్టుకుందాము. చూడండి ఇలాగ మొత్తం మనం పోసిన ఆయిల్ అంతా ఎలా దిగిందో చూడండి. ఇలాగ ఆయిల్ దిగితేనే ఆకులో ఉన్న నీరు మొత్తం పీల్చేసి ఇలాగ ఏగిపోద్దండి. ఇంక ఇది ఏగిపోయింది కదా, ఇంకా మనం చల్లారి పెట్టేసుకుందాం. ఇటు పోపు కూడా అయిపోయిందండి. కారం వేసుకుందాం. ఇంకోండి పచ్చి కారమే వేస్తున్నాను నేను. 2 స్పూన్లు వేసానండి కారము. ఇంకా ఇలా కలిపేసుకొని ఇంక మనం ఇది స్టవ్ ఆపేద్దామండి. ఇంకోండి కలిసిపోయింది కదా, స్టవ్ ఆపేస్తున్నాను. ఇప్పుడు ఈ మెంతులు, జీలకర్ర, ఆవాలు మిక్సీ పట్టుకుందామండి. ఇంకోండి మెంతి పొడి కూడా, ఆవపిండి, మెంతి పొడి, జీలకర్ర పొడి ఇవి కూడా ఇందులో ఈ మా కారంలోనే మనం ఇలాగ వేసేసి వేడి మీద ఉన్నప్పుడే ఇలా కలిపేవాలండి. ఇది బాగా నూనె వేడి మీద ఉన్నప్పుడు వేయకూడదండి, సేదు వచ్చేస్తుంది. అందుకని కొంచెం ఒక 2 నిమిషాలు నూనె వేడి తగ్గుతుంది కదా, అప్పుడు మనం ఇందులో వేసేసుకోవాలండి. ఇంకోండి వేసేసుకున్నాం కదా, కలిపేసుకుందాం. ఇంకోండి మొత్తం చూడండి ఇలా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఆ గోంగూర చల్లారింది కదండి, ఆ గోంగూరలో ఇది కలిపేద్దాం మనం ఇప్పుడు. ఇంకోండి ఇంక ఇప్పుడు ఇది చల్లగా అయిపోయింది కదా. ఈ కారము, ఈ ధనియాల పొడి, ఇది సారీ అండి ధనియాల పొడి కాదు, ఆవపిండి, ఇదంతా మెంతి పొడి వేసి కలుపుకున్నాం కదండి. ఇది మొత్తం మనం ఇలా కలిపేసుకుందాం. ఇలా కలిసిలాగా కొంచెం చల్లగా అయ్యాకే కలపండి, వేడి మీద కలపొద్దు. నూనె సరిపోలేదు అని అనుకోకండి, నూనె మళ్ళీ పొద్దునకి దిగిపోద్దండి. ఇదంతా పేల్చేసి మళ్ళీ నూనె వదిలేస్తుంది. ఇంకోండి కలిపేసుకున్నాం కదా. ఇంకోండి చూడండి నూనె కూడా వదిలేస్తుంది చూడండి. సంవత్సరం పాటు నిల్వ ఉంటదండి ఈ పచ్చడి. ఈ చలికాలానికి ఇలా గోంగూర పచ్చడి చేసుకొని నిల్వ పచ్చడి పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే మాత్రం ఎక్సలెంట్ గా ఉంటదండి గోంగూర పచ్చడి. ఇంకా అయిపోయిందండి, సింపుల్ గా చేసుకోవచ్చండి 10 నిమిషాల్లో ఈ గోంగూర పచ్చడి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి ఎలా ఉంటది అన్నది గోంగూర పచ్చడి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. వేడి వేడి అన్నంలో వేసుకొని ఒక చుక్క నెయ్యి వేసుకొని తింటుంటే మాత్రం ఎక్సలెంట్ గా ఉంటది.